6వ తరగతి 1వ పాఠం అండి, అమ్మఒడి. ఫస్ట్ పాఠం పేరేంటి? అమ్మఒడి. దీని యొక్క ఇతివృత్తం తల్లి ప్రేమ. ఇతివృత్తం ఏంటి? తల్లి ప్రేమ. ప్రక్రియ గేయం. ప్రక్రియ గేయం. దీని యొక్క రచయిత, అమ్మఒడి పాఠ్యభాగ రచయిత ఎవరు? బివి నరసింహారావు. బివి నరసింహారావు. రెండవ పాఠం తృప్తి. తృప్తి. ఇతివృత్తం మానవ విలువలు. ఇతివృత్తం మానవ విలువలు. ప్రక్రియ కథానిక. కథానిక. దీని యొక్క రచయిత సత్యం శంకర మంచి. సత్యం శంకర మంచి. మూడవ పాఠ్యాంశం మా కొద్ది తెల్ల దొరతనము. మా కొద్ది తెల్ల దొరతనము. ఈ పాఠ్యభాగ ఇతివృత్తం దేశభక్తి. దేశభక్తి. ప్రక్రియ గేయం. ప్రక్రియ గేయం. రచయిత గరిమెల్ల సత్యనారాయణ. గరిమెల్ల సత్యనారాయణ. నెక్స్ట్ పాఠం సమయస్ఫూర్తి. సమయస్ఫూర్తి. ఇతివృత్తం సమయస్ఫూర్తి. ఇతివృత్తం సమయస్ఫూర్తి. ప్రక్రియ కథ. ప్రక్రియ కథ. రచయిత కందుకూరి వీరేశలింగం. కందుకూరి వీరేశలింగం. తర్వాత పాఠ్యాంశం మన మహనీయులు. తర్వాత పాఠ్యాంశం ఏంటి? మన మహనీయులు. దీని యొక్క ఇతివృత్తం దేశభక్తి. దీని యొక్క ఇతివృత్తం ఏంటి? దేశభక్తి. దీని యొక్క ప్రక్రియ వ్యాసం. వ్యాసం. రచయితల బృందం. రచయితలు ఎవరెవరు? రచయితల బృందం. తర్వాత పాఠ్యాంశం సుభాషితాలు. సుభాషితాలు. దీని యొక్క ఇతివృత్తం నైతిక విలువలు. దీని యొక్క ఇతివృత్తం ఏంటి? నైతిక విలువలు. ప్రక్రియ శతక పద్యాలు. ప్రక్రియ శతక పద్యాలు. రచయిత శతక కవులు. రచయితలు ఎవరు? శతక కవులు. తర్వాత పాఠ్యాంశం మమకారం. తర్వాత పాఠ్యాంశం ఏంటి? మమకారం. దీని యొక్క ఇతివృత్తం భాషాభిరుచి. దీని యొక్క ఇతివృత్తం ఏంటి? భాషాభిరుచి.
ప్రక్రియ కథ. ప్రక్రియ కథ. రచయిత చిలుకూరి దేవపుత్ర. చిలుకూరి దేవపుత్ర. తర్వాత పాఠ్యాంశం మేలుకొలుపు. మేలుకొలుపు. ఇతివృత్తం సమానత్వం. సమానత్వం. ప్రక్రియ పద్యం. పద్యం. దీని యొక్క రచయిత కుసుమ ధర్మన్న. కుసుమ ధర్మన్న. తర్వాత పాఠ్యాంశం ధర్మ నిర్ణయం. ధర్మ నిర్ణయం. దీని యొక్క ఇతివృత్తం స్థల పురాణం. స్థల పురాణం. దీని యొక్క ప్రక్రియ చారిత్రక కథ. చారిత్రక కథ. సేకరణ. సేకరణ. రచయితల గురించి ఇక్కడ సేకరణ అని చెప్పి ఇచ్చున్నారు. రచయిత పేరు కాకుండా ఇది సేకరించినది కాబట్టి సేకరణ అని చెప్పి ఇచ్చారు ఇక్కడ. తర్వాత త్రిజట స్వప్నం. త్రిజట స్వప్నం. దీని యొక్క ఇతివృత్తం సహానుభూతి. ప్రక్రియ పద్యం. రచయిత కవయిత్రి మొల్ల. రచయిత ఎవరు? కవయిత్రి మొల్ల. తర్వాత పాఠ్యాంశం డూడు బసవన్న. డూడు బసవన్న. ఇతివృత్తం సంస్కృతి. ప్రక్రియ జీవిత చిత్రం. జీవిత చిత్రం. రచయిత డాక్టర్ రావూరి భరద్వాజ. డాక్టర్ రావూరి భరద్వాజ. తర్వాత పాఠం ఎంత మంచి వారమ్మ. ఎంత మంచి వారమ్మ. ఇతివృత్తం జీవన వైవిధ్యం. జీవన వైవిధ్యం. ప్రక్రియ వ్యాసం. ప్రక్రియ వ్యాసం. రచయిత వెన్నెలకంటి రాఘవయ్య. రచయిత ఎవరు? వెన్నెలకంటి రాఘవయ్య. ఇంతే అండి, 6వ తరగతి యొక్క పాఠ్యాంశాల యొక్క ఇతివృత్తాలు, కవులు అయిపోయింది. తర్వాత 7వ తరగతికి మూవ్ అవుదాం.